హాయ్ వ్యూవర్స్, మన కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యకాలంలో ఒకంత దూకుడుగానే ముందుకు వెళ్తుందని చెప్పాలి. ఆ దూకుడు అనేది దేని పట్ల? దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి వాటి పట్ల కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి వాటి పట్ల కావచ్చు. ప్రపంచవ్యాప్తంగా అన్నప్పుడు ఇతర దేశాలతో ఉండే విషయంలో ఎలా ఉండాలి, అందులో శత్రు దేశాలతో ఎలాగుండాలి, మిత్ర దేశాలతో ఎలాగా ఉండాలి, ఇది ఒకటి. తర్వాత దగ్గర ఉన్నటువంటి దేశాలతో ఎలాగుండాలి అంటే సరిహద్దు దేశాలు, దూరంగా ఎక్కడ ఉన్నటువంటి దేశాలతో ఎలాగుండాలి. ఈ వేలో అద్భుతమైనటువంటి దౌత్యం నడుపుతూ మన వాళ్ళు శభాష్ అనిపించుకుంటూ ఉన్నారు. ఈ వేలోనే ప్రపంచమంతా కూడా అమెరికాకి మందులేం సప్లై చేయలేమురా బాబు అని చెప్పి నెత్తి నోరు మొత్తుకున్న టైంలో కూడా హైడ్రాక్సిక్లోరోక్విన్ అడిగి అడగగానే మన వాళ్ళు సప్లై చేశారు. అందరి చేత శభాష్ అనిపించుకున్నారు. అమెరికా అయితే ఏకంగా పాహిమా పాహిమా మహాప్రభు అన్నంత వేడుకున్నంత పని చేసింది. ఇది మన వాళ్ళు ఇవ్వకుండా ఉండేటప్పటికి, మన వాళ్ళు ఇచ్చేటప్పటికి ఎక్సలెంట్, అసలు మీకు ఏ సాయం కావాలన్నా సరే మేము చేస్తాము, మీరు నిజమైనటువంటి మిత్రదేశం అన్న వేలో చెప్పకనే చెప్పారు అమెరికా. ఇక ఆ తర్వాత చూసుకుంటూ ఉన్నప్పుడు చైనా ఇష్యూ ఎప్పుడైతే రైజ్ అయిందో నెమ్మదిగా ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్కి బాసటగా నిలుస్తూ వచ్చాయి, చైనాని దూరం పెడుతూ వచ్చాయి. ఈ వేళను ఎప్పుడైతే భారతదేశం ఉన్న పలంగా 59 చైనా యాప్స్ నిషేధించిందో, ఆ నిషేధించినటువంటి టైంలో కూడా మన భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు సపోర్ట్ చేశారు. అదేవిధంగా విదేశాలు సైతం ఏం చేశాయి, భారతదేశం సార్వభౌమత్వ విషయానికి వచ్చేటప్పటికీ వేరే దేశాలు గనక దూకుడు ప్రదర్శిస్తే ఇలాగే ఉంటుంది, ఎక్సలెంట్ స్టెప్ తీసుకున్నావు భారతదేశం అని చెప్పేసి మిగతా దేశాలు కొనియాడే. ఇదే వేలో ఈరోజు వచ్చేటప్పటికి భారతదేశం ఏం చేసింది, శత్రు దేశాలే కాదు మిత్ర దేశాలే కాదు ఏ దేశమైనా సరే ఈరోజు ఉన్నలాగా రేపు ఉండరు, రేపు ఉన్నలాగా ఎల్లుండి ఉండరు. కాబట్టి ముందు నుంచే గనక మేము గనక జాగ్రత్త గనక వహించినట్టయితే మమ్మల్ని మేము కాపాడుకోగలము. ఏది మా డేటా అనేది ఎదుటి వాళ్ళు తీసుకెళ్లకుండా, అదేవిధంగా మా భూభారత భాగాలని ఆక్రమించకుండా, లైక్ ఈవేళ అన్ని వర్షన్స్ అన్ని. ఇప్పుడు చెప్పబోతున్న వర్షన్ ఏంటి అంటే సెక్యూరిటీ వర్షన్ అనమాట. ఇది ఏంటి, చైనా యాప్స్ నిషేధించిన ప్రధాన కారణం ఏంటి మన వాళ్ళు చెప్పింది, డేటా అన్నది వాళ్ళ దగ్గర ఉంటుంది, మన పర్సనల్ డేటా కూడా అనేసి. ఈ వేలోనే చైనా యాప్స్ అయితే ఒకటి, అమెరికా యాప్స్ అయితే ఒకటి అని చెప్పి చాలామంది క్వశ్చన్ రేస్ చేశారు. ఈ మూమెంట్లోనే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒక డెసిషన్ తీసుకుంది. ఏంటంటే గూగుల్, అమెజాన్ ఈ రెండు కూడా అమెరికా బేస్డ్ అనమాట. వీటికి సంబంధించి ఒక ఈ కామర్స్ పాలసీ అనేది ఇంతవరకు మేము లేదు కాబట్టి ఇప్పుడు ఈ కామర్స్ పాలసీ అనేది తీసుకొస్తున్నాము. Not only Amazon, Google, ఓవరాల్గా దేశం ఉన్నటువంటి ఎవరైనా సరే ఈ ఈ కామర్స్ పాలసీకి అనుబంధంగానే ఇక్కడ వ్యాపార కార్యకలాపాలు నిర్వహించాల్సిందని చెప్పి తెగేసి చెప్పారు. ఇక ఇప్పుడు ఈ అమెజాన్ అండ్ గూగుల్ వాళ్ళకి ఏం చెప్పారు అంటే, మీ దగ్గర ఉన్నటువంటి కస్టమర్ డేటాబేస్ అసలు ఏంటి, అదంతా కూడా మాకు ఇవ్వండి. అదేవిధంగా మీ దగ్గర ఉన్నటువంటి ప్రోడక్ట్ లిస్ట్ కావచ్చు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అసలు మీరు ఏం చేస్తున్నారు ఏంటి అది కూడా మాకు ఇవ్వండి అని చెప్పారు. దీనికి మన వాళ్ళు ఇచ్చిన గడువు ఎంత తెలుసా? అక్షరాల 72 గంటలు మాత్రమే. 72 గంటల లోపు మీ దగ్గర ఉన్నటువంటి కస్టమర్ డేటాబేస్ అంతా కూడా ఇండియాది మొత్తం మాకు అప్పచెప్పండి అన్నారు. ఇలా ఎందుకు చేస్తున్నారంటే చాలామంది క్వశ్చన్ చేసినప్పుడు భారత్ క్లియర్గా ఒకటే సమాధానం చెప్పింది. మన భారతీయుల యొక్క డేటా వేరే దేశానికి వెళ్లకుండా ఉన్నది ఒకటి, సెక్యూరిటీ పరంగా మన దగ్గర ఉన్నటువంటిది ఏదైతే ఉందో అఫీషియల్ అనేది వేరే వాళ్ళకి షేర్ అవ్వకుండా ఉన్నది ఒకటి, అన్నింటికి మించి డిజిటల్ లావాదేవీలలో మోసాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఈ డిజిటల్ లావాదేవీల్లో మోసాలు అన్నదాన్ని అరికట్టడానికి ఒకటి, అండ్ కస్టమర్ డేటాబేస్ అనేది వేరే చోటకి తరలిపోకుండా ఉండదు ఒకటి, మన పర్సనల్ సెక్యూరిటీకి సంబంధించి ఏదైతే గోప్యత పాటించాల్సిన విధంగా ఉన్నదో దానికి, ఇవన్నీ కలగలిపి the best వేలో పాజిటివ్ వేలో మేము ఇక్కడ స్టెప్ తీసుకుని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తూ ఉంది. ఈవెన్ నాకు కూడా పాజిటివ్గా ఇక్కడ స్టెప్ తీసుకుని స్పష్టంగా కనిపిస్తుంది. కానీ బీజేపీని విమర్శించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కావచ్చు, లేదంటే దేశభక్తి అంటే పెద్ద గొప్ప అని చెప్పుకునే వాళ్ళు కావచ్చు, వాళ్ళు విమర్శలు ఆల్రెడీ చేస్తున్నారు కూడా ఆల్రెడీ. ఎందుకంటే మన టిక్ టాక్ని మిగతా కొన్ని ఏవైతే బ్యాన్ చేయడం జరిగిందో అప్పుడు వాళ్ళు అన్నారు, అంటే ఇప్పుడు గూగుల్ని కానీ ఫేస్బుక్ని కానీ ట్విట్టర్ని కానీ వీటిని కూడా నిషేధించారనుకో ఏంటి మన పరిస్థితి అంటే, వాళ్ళు కూడా ఏదైనా కొంచెం అటు ఇటుగా చేస్తే ఇవి కూడా నిషేధిస్తారా? వాళ్ళు చేసిన దానికి మీరు ఎదురెదురు పోరాడాలి తప్ప ఈ యాప్స్ మీకేం చేసిందని చెప్పి అడిగిన వాళ్ళు కొల్లలు మన భారతదేశంలో. అందుకే నేను ఈరోజు ఏం చెప్తున్నానంటే, నాయనలారా ఒకసారి వినండి, యాప్స్ నిషేధిస్తున్నామన్నా ఒక టెక్నాలజీ వైజ్ అన్నది దాన్ని బ్యాన్ చేస్తున్నామన్నా దాని అర్థం ఏంటి అంటే, మన దేశ భద్రతకి ముప్పు వాటిల్లింది అన్నప్పుడు, మన దేశానికి సంబంధించేసి పౌరులకు సంబంధించిన వ్యక్తిగత డేటా ఏదైతే ఉంటుందో అది వేరే దేశం తరలిపోతుంది అన్నప్పుడు మాత్రమే ఇటువంటి స్టెప్స్ తీసుకుంటారు తప్ప వేరేది కాదని చెప్పేసి ఈరోజు స్పష్టం చేసింది కేంద్ర ప్రభుత్వం. అందులో భాగంగానే ఈ కామర్స్ పాలసీ అని చెప్పేసి ఒక కొత్త ముసాయిదాన్ని తీసుకురావడం జరిగింది. దీనికి తగ్గట్టుగా ఇక్కడ నుంచి కార్యకలాపాలు నిర్వహించాల్సి ఉంటుంది. అది గూగుల్ కావచ్చు, amazon కావచ్చు, ఫ్లిప్కార్ట్ కావచ్చు, ఎవరైనా సరే. అప్పుడు మాత్రమే ఇక్కడ వాళ్ళ లావాదేవీలు నిర్వహించడం కావచ్చు, వ్యాపార కార్యకలాపాలు నిర్వహించడం కావచ్చు జరుగుతుంది. సో కన్క్లూజన్ ఇస్తూనే ఉన్నా, గూగుల్ అండ్ amazon మీ దగ్గర ఉన్నటువంటి కస్టమర్ డేటాబేస్ ఏదైతే ఉన్నదో, మీరు ఎటువంటి యాక్టివిటీస్ రన్ చేస్తూ ఉన్నారు ఈ కామర్స్ పాలసీకి సంబంధించి, అవన్నీ కూడా మా ముందు పెట్టండి. 72 గంటలు మాత్రం మీ గడువు అని చెప్పారు. మరి ఈ 72 గంటలు వీళ్ళు సబ్మిట్ చేస్తారా? సబ్మిట్ చేయకపోతే కేంద్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది ఏంటనేది మనం వేచి చూడాలి.